అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న రిపబ్లికన్ అభ్యర్థి ట్రంప్ను చంపాలని ఇరాన్ ప్రయత్నిస్తున్నట్లు నిఘా వర్గాలు చేసిన హెచ్చరికలు ఆందోళన కలిగిస్తున్నాయి. ట్రంప్కు ఇరాన్ నుంచి ఖచ్చితమైన ప్రాణహాని ఉందని నిఘా వర్గాలు చెప్పినట్లు ఆయన ప్రచార కార్యక్రమ ప్రతినిధులు చెప్పారు. ఇప్పటికే రెండుసార్లు ట్రంప్పై హత్యాయత్నం జరగడంతో ఆయన భద్రతను అమెరికా అధికారులు మరింత పెంచారు.
అమెరికాలో అస్థిరత, గందరగోళం సృష్టించడమే లక్ష్యంగా రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను హతమార్చాలని ఇరాన్ ప్రణాళికలు రచిస్తున్నట్లు నిఘా వర్గాలు హెచ్చరించాయి. మంగళవారం అర్ధరాత్రి తర్వాత ట్రంప్తో సమావేశమైన అమెరికా నిఘా విభాగ కార్యాలయ డైరెక్టర్ ఇరాన్ నుంచే ప్రాణాలకు ఖచ్చితమైన ముప్పు పొంచి ఉందని హెచ్చరించారు. ఈ విషయాన్ని ట్రంప్ ప్రచార కార్యక్రమ కమ్యూనికేషన్ డైరెక్టర్ స్టీవెన్ చీయింగ్ వెల్లడించారు. నిరంతరం సమన్వయంతో కూడిన దాడులు కొన్ని నెలలుగా జరుగుతున్నట్లు నిఘా విభాగం గుర్తించిందని ఆయన వివరించారు. ట్రంప్ను రక్షించడంతో పాటు అధ్యక్ష ఎన్నికలపై బాహ్య శక్తుల ప్రభావం పడకుండా పారదర్శకంగా జరిగేలా చూసేందుకు అధికారులు కృషి చేస్తున్నారని నిఘా విభాగం వివరించింది. అమెరికాలో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో జోక్యం చేసుకునేందుకు ఇరాన్ యత్నిస్తోందని FBI అధికారులు గతంలో చెప్పగా ఈ ఆరోపణలను ఇరాన్ ఖండించింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో జోక్యం చేసుకునే ఉద్దేశం తమకు లేదని తెలిపింది. ఇప్పటికే ట్రంప్పై రెండుసార్లు హత్యాయత్నం జరిగింది. జులై 13న పెన్సిల్వేనియాలో బట్లర్ ప్రాంతంలో ఎన్నికల సభలో పాల్గొన్న ట్రంప్పై దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో ట్రంప్ కుడిచెవి పైభాగంలో తూటా గాయమైంది. త్రుటిలో ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. అప్పటి నుంచి ఆయన భద్రతను అమెరికా సీక్రెట్ సర్వీసెస్ మరింత పెంచింది. సెప్టెంబర్ 15న ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్ లో ట్రంప్ గోల్ఫ్ ఆడుతుండగా నిందితుడు హత్యాయత్నం చేశాడు. ఫెన్సింగ్ నుంచి నిందితుడు తుపాకీతో రావడాన్ని గమనించి భద్రతా బలగాలు కాల్పులు జరిపి అదుపులోకి తీసుకున్నాయి. ఇరాన్ పాలకులు కమలా హారిస్ నేతృత్వంలో బలహీనమైన అమెరికా ప్రభుత్వాన్ని ఇష్టపడుతున్నారని ట్రంప్ ప్రచార కార్యక్రమ కమ్యూనికేషన్ల డైరెక్టర్ స్టీవెన్ చీయింగ్ అన్నారు. ఇరాన్ సహా ఎవరూ ట్రంప్ను ఆపలేరని ఆయన చెప్పారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలు నవంబర్ 5న జరగనున్నాయి. ట్రంప్నకు ముప్పుందనే వార్తలు కలకలం రేపుతుంటే ఆయన ప్రత్యర్థి అధికార డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్ పార్టీ సమన్వయ ప్రచార కార్యాలయంపై మంగళవారం అర్ధరాత్రి కాల్పులు జరిగాయి. అరిజోనాలోని డెమోక్రటిక్ పార్టీ సమన్వయ ప్రచార కార్యాలయంపై అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. కార్యాలయ సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. కార్యాలయం కిటికీల వద్ద నుంచి కాల్పులు జరిపినట్లు అధికారులు తెలిపారు. అర్ధరాత్రి కార్యాలయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పారు.